ఏలూరులో ఉదయం నుంచి కూడా 24 వనమూలికలు కలిపిన ఆకులతో juice తయారు చేస్తున్నారు. ఇది చాలా మంచిదని చెప్పేసి, అలాగే ఆరోగ్యకరంగా కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అలాగే జాగింగ్ చేసే వాళ్ళకి, అలాగే జిమ్ చేసే వాళ్ళకి ప్రత్యేకంగా ఈ juice ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ఇది ఎక్కువగా హార్మోన్లు ఉత్పత్తి చేయడానికి, అలాగే బ్లడ్ ప్రెషర్ పెంచడానికి, అలాగే ఆరోగ్య సమస్యల నుంచి దూరం చేయడానికి ఈ ఆకులు juice ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. ప్రత్యేకంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా 24 సంబంధించి ఆకుల్ని ఏరుకొచ్చి ఒక juice కూడా తయారు చేసి అందరికీ అందించేస్తున్నారు. దీనిపై ఎక్కువగా మార్నింగ్ వాక్ సమయంలో ఖాళీ కడుపులో ఈ juice తాగడం వల్ల ప్రజలు మంచి ప్రయోజనం కలుగుతుందని చెప్తున్నారు. ఈ juice తయారీలో కిలియా, వేపాకులు, పచ్చి పసుపు, కలబంద, సహజ ఆకులు, పుదీనా, తులసి, ఊసరి, కాకరకాయలు లాంటి మొత్తం 24 ఆకులతో ఎక్కువగా ఈ juice ని తయారు చేస్తున్నారు. దీన్ని తాగడం వల్ల మలబద్ధకం, గ్యాస్, అజీర్ణం, చర్మం, జుట్టు రాలడం వంటి సమస్యలు అనేక ఉపయోగ సమస్యల నుంచి దూరం అవుతాయని చెప్తున్నారు. ఈ గ్లాస్ ఓన్లీ కేవలం 50 రూపాయలకు మాత్రం విక్రయించి ఉదయం 5 గంటల నుంచి 10 గంటల వరకు ఈ వ్యాపారాన్ని కొనసాగే నిర్వాహకులు.
22 రకాల ఆకులతో, ప్రకృతి మనకి ఇచ్చిన ఆకులతో తయారు చేసిన హెర్బల్ juice ఉంటుంది మరి 22 రకాలు. సో అది తీసుకోవడం వల్ల బాడీలో హార్ట్ బ్లాక్స్ దగ్గర నుంచి క్యాన్సర్ ఇష్యూస్ వరకు కూడా తగ్గడానికి ఎక్కువ అవకాశం ఉంది.
22 ఆకులు అంటే ఏమేమి?
22 రకాలంటే మనకి తిప్పతీగ, జామాకు, నేరేడాకు, బెల్లగన్నేరు, అతిబల, గడ్డి చామంతి, మారేడాకు, గోధుమ గడ్డి, కాకరకాయ, అలోవెరా, ఇలా రకరకాలు కలిపి 22 ఆకులతో తయారు చేస్తాం అనమాట. అది హెర్బల్ juice అంటాం మేము. సో అది తీసుకోవడం వల్ల డయాబెటిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి డయాబెటిక్ కూడా రివర్స్ అయ్యింది. అది మా యూట్యూబ్ ఛానల్ కూడా వీడియో ఉంది మీకు, అది మీకు కావాలి మీకు పెడతాము కింద లింక్లో. సో అంత బెటర్గా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే అది బాగా చేదుగా ఉంటుంది. చేదుని కూడా చాలా మంది ఆస్వాదించరు, కానీ హెల్త్ ఇష్యూస్ వల్ల ఇబ్బంది పడడం కంపల్సరీ చేదు కూడా తీసుకుంటున్నారు హ్యాపీగా. ఎటువంటి ప్రాబ్లం అయినా పర్లేదమ్మా, ఎంత చేదైనా పర్లేదు తీసుకుంటామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో ఆ హెర్బల్కి అయితే రెస్పాన్స్ కూడా చాలా బాగుంది అనమాట.
22 ఆకులు అంటే మిక్సింగ్ ఒకసారి చేస్తారా?
మిక్సింగ్ ఓకే సార్, అన్ని కలిపేసి మేము అందుకు గ్యాదర్ చేస్తాం. ఆ ఆకులైనా ఒకేసారి గ్యాదర్ చేసి ఒక ప్యాకెట్ కింద చేసి ఆ ప్యాకెట్ అంతా కలిపి మిక్స్ చేస్తాం అనమాట.
22 ఆకులు మామూలుగా చేస్తుంటారు, ఉడకబెడతాం కానీ అటువంటి ఏమైనా ఉంటాయంటారా?
వేస్తాం. అసలు ఎక్కడికక్కడ బాయిల్ చేయం సార్, న్యాచురల్గా ఆ చెట్టు నుంచి కోసి రావడం, ప్యాక్ చేసి వాష్ చేసి మనం juice చేసి ఇస్తాం అనమాట.
ఇవి ఎక్కడ దొరికి ఇవన్నీ?
ఇవన్నీ కూడా ఎక్కడ ఎక్కడ దొరకవు సార్. మనం ఊరంతా మనం తిరిగి ఎక్కడెక్కడ దొరుకుతున్నాయో అక్కడికి వెళ్ళి కోసుకు రావడమే సార్.
రెండు ఆకులు కూడా నేచురల్గా ఉంటాయి.
మొత్తం అంతా మనకి ప్రకృతి ఇచ్చిన మొక్కలే సార్ అన్నీ కూడా. సో ప్రకృతి ఇచ్చిన మొక్కలు కాబట్టి మనకి ఎక్కడ పడితే ఉండడం కూడా చాలా తక్కువ. ఎందుకంటే ఎక్కడికక్కడ మన మొక్కలు అయితే నరికేస్తున్నారు. సో దానివల్ల చాలా కష్టం అవుతుంది దొరకడం కూడా. ఒక వారం దొరికితే ఒక వారం దొరకదు. సో అందువల్ల ఎక్కడ దొరికితే అక్కడ సెర్చ్ చేసుకోవాలన్నమాట. సెర్చ్ సార్ జస్ట్ అవన్నీ 22 ఆకులతో కలిపిందని జస్ట్ వాటర్ యాడ్ చేస్తాం సార్.
ఇంగ్రీడియంట్స్ ఏం వేస్తారండి? ఇంగ్రీడియంట్స్ ఏం వేస్తారు దాంట్లో?
వాటర్ వేయడం వల్ల మనకి juice తయారవుతుంది సో. సెపరేట్ ఇంగ్రీడియంట్స్ ఏమి ఉండవు సార్ దాంట్లో.
అంటే మరి పసరు అంటారు దాంట్లో, పసరు వస్తుంది అంటారు దాంట్లో.
మనకి పసుపు వస్తుంది సార్. అది అన్ని రకాల ఆకులతో తయారు చేస్తాం కదా, మనకి అన్ని మిక్స్ అయ్యి మనకి చేదు కదా, చేదు ఫ్లేవర్ వస్తుంది.
మరి దాన్ని తీర్థం అంటే కస్టమర్లు ఇష్టపడతారు.
కస్టమర్లు ఇష్టపడుతుంది, చాలా ఇష్టం. ఎందుకంటే ఆ తాగిన వెంటనే చేదుగా ఉంటుంది కాబట్టి ఆ ఫ్లేవర్ పోవడానికి మేము ఉసిరికాయ పీస్ అనేది కట్ చేసి ఇస్తాం అనమాట. సో దానివల్ల వాళ్ళకి తీసుకోవడానికి ఇబ్బంది లేకుండా తీసుకుంటున్నారు.
అంటే ఎలాంటి వాళ్ళు తీసుకుంటే మంచిది అంటారు?
దీనికి హెర్బల్ సంబంధించి ఎటువంటి వాళ్ళకి సార్, ఎటువంటి హెల్త్ ఇష్యూ ఉన్నా లేకపోతే తీసుకోవడం వల్ల మనకి బాడీ డీటాక్సిఫై అవుతుంది సార్ ఎప్పటికప్పుడు. ఎందుకంటే మనం తినే ఇప్పుడున్న ఫుడ్ అంతా కూడా పొల్యూటెడ్ ఫుడ్ అయిపోయింది సార్. సో ఎక్కడ కూడా పోషక విలువ లేని ఫుడ్ అనేది మనకు దొరుకుతుంది మార్కెట్లో ఎక్కడ చూసినా సరే. సో వాటి నుంచి మనం బయటపడాలంటే డైలీ కంపల్సరీ వీక్లీ వన్స్ ఈ 2 టైమ్స్ అయినా హెర్బల్ juice తీసుకుంటే బాడీ డీటాక్సిఫై అయ్యి బాడీలో ఎటువంటి వ్యర్థాలు చేరకుండా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తుంది. అంటే లివర్ క్లీన్ అయ్యి ఫంక్షన్ చేసుకోవడం వల్ల మన టాక్సిన్స్ అనేది అన్నీ రిలీజ్ అయిపోతాయి. సో కంపల్సరీ అంటే జ్యూసెస్ అనేవి కూడా ఎవ్రీ మార్నింగ్ తీసుకోవడం వల్ల మనం వచ్చే ప్రాబ్లమ్స్ అరికట్టడం రాకుండా చూస్తాం, ఉన్న ప్రాబ్లమ్స్ తగ్గించుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఎంత కాస్ట్ అంటే?
కాస్ట్ వచ్చేసి హెర్బల్ juice 40 రూపీస్ అండి. స్మాల్ అయితే 20, 40 రూపీస్, బిగ్ లార్జ్ అయితే 40 రూపీస్.
మరి ఎంత వస్తుంది మీకు ప్రాపర్టీ? ఎంత వస్తుంది?
ప్రాఫిట్ అంటే మెయిన్ వచ్చేటప్పటికి మనకి మార్నింగ్ నుంచి మేము ఉండే 3 అవర్స్ సార్. 5:30 నుంచి 10 వరకే ఉంటుంది మా స్టాల్. 3-4 అవర్స్ మనకి మార్నింగ్ బిజినెస్ ఉంటుంది. సో ఒక ప్రాఫిట్ వచ్చి ఒక 1000 రూపీస్ ప్రాఫిట్ అలా ఉంటుంది సార్.